NEET UG 2024 paper leakage అంశంపై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. ఈ ఏడాది జరిగిన నేషనల్ ఎలిజిబిలిటీ ఎంట్రన్స్ టెస్ట్ నీట్లో అవకతవకలు జరిగాయని, ఆ పరీక్షను రద్దు చేసి మరోసారి నిర్వహించాలని కోరుతూ పలు విద్యార్థి సంఘాల నేతలు నిరసనలు తెలుపుతూ ఆందోళన బాట పట్టి సుమారు 38 పిటిషన్లు దాఖలు చేశారు. దాఖలైన పిటిషన్లను ఇవాళ సుప్రీంకోర్టులో భారత ప్రధాన న్యాయమూర్తి DY Chandrachud, justice JB Pardiwala, justice Manoj మిశ్రాతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టనుంది. నీట్ యూజీ పరీక్షను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని పలువురు పిటిషన్లు దాఖలు చేయగా, దాఖలైన పిటిషన్లను ఇవాళ సుప్రీంకోర్టులో భారత ప్రధాన న్యాయమూర్తి DY Chandrachud, justice JB Pardiwala, justice Manoj మిశ్రాతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టనుంది. నీట్ యూజీ పరీక్షను రద్దు చేస్తూ మళ్లీ నిర్వహించాలని పలువురు పిటిషన్లు దాఖలు చేయగా, పేపర్ లీకేజీల కారణంగా నీట్ పరీక్షల పవిత్రత దెబ్బతింటుందని, వాటిని కాపాడే విధంగా చర్యలు తీసుకోవాలని మరికొందరు దాఖలు చేసిన పిటిషన్లో పేర్కొన్నారు. నీట్ యూజీ ప్రశ్న పత్రాల లీకేజీతో ముసురుకున్న వివాదాల నేపథ్యంలో నీట్ యూజీ 2024 పరీక్ష నిర్వహించిన జాతీయ పరీక్షల సంస్థ మాత్రం పరీక్షను న్యాయబద్ధంగా నిర్వహించాలని, పరీక్ష జరిగే సమయంలో భారీ ఎత్తున మాల్ ప్రాక్టీస్ జరిగిందనే ఆరోపణలన్నీ ఖండించింది. నీట్ అవకతవకలపై వస్తున్న ఆరోపణలు పూర్తి నిరాధారమైనవని స్పష్టం చేసింది. అంతేకాదు, తమ వ్యాఖ్యలకు బలం చేకూరుస్తూ ఎన్టీఏ సైతం సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. ఎన్టీఏ యూజీ పరీక్షను రద్దు చేయడం వల్ల లక్షలాది మంది నిజమైన అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందని, వారి కెరీర్తో పాటు అవకాశాలపై ప్రతికూల ప్రభావం పడుతుందని తెలిపింది.